మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కోడికత్తి అన్నాడు. అంతేకాకుండా బాబాయిని హత్య చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల మీద నెట్టాలని చూశాడు. మొన్న ఈ మధ్య ఎలక్షన్స్ లో విజయవాడలో గులకరాయి డ్రామా ఆడాడు, ఆ తర్వాత హెలికాప్టర్ డ్రామా ఆడాడు. ఈ డ్రామాలతో నడిచేదే జగన్ అండ్ కో. ఆ దానికి ప్రజల మద్దతు లేదు. మొన్నే చూసాం పులివెందుల్లో కూడా దారుణంగా ఎవరైనా మెజార్టీ రాపోదు, డిపాజిట్ కోల్పోవడం అనే పరిస్థితి మనం ఎక్కడా చూడలేదు. విచిత్రంగా సొంత నియోజకవర్గంలో డిపాజిట్ కోల్పోయాడంటే రేపు భారీగా ఎమ్మెల్యేగా కూడా అరవై వేల ఓట్లతో ఓడిపోబోతున్నారు. కాబట్టి మళ్ళీ కొత్త డ్రామా, మూడు ముక్కలాట అంటారు కదా. ముందు ఒకటే రాజధాని అని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముప్పై వేలు తెచ్చారు, నేను యాభై వేల ఎకరాలు తెస్తానని అసెంబ్లీ వేదికగా మాట్లాడిన ఈ పులివెందుల ఎమ్మెల్యే మళ్ళీ మూడు ముక్కలాట, మూడు త్రీ కార్డ్స్ బాగా ఆడతాడు అనుకుంటా, అట్లాగే మూడు రాజధానులు అని మూడు ముక్కలాట మొదలుపెట్టాడు. మూడు ముక్కలాటలు ప్రజలందరూ గ్రహించి చిత్తుగా ఓడించటం వల్ల మళ్ళీ కొత్త డ్రామా అమరావతి రాజధాని అని డ్రామా మొదలుపెట్టారు. ఈ డ్రామాలకి వాళ్ళు ప్రతిదీ డ్రామాతోనే నడిపిస్తారు. మనం కోడికత్తి చూసాం, కొలకరాయి చూసాం, హెలికాప్టర్ డ్రామా చూసాం. ఇవన్నీ డ్రామాలు జరుగుతూనే ఉంటాయి. నిరంతరం ప్రజలకు కూడా ఈ డ్రామాలు అన్నీ అర్థమైపోయినాయి కాబట్టి వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టుకుని వాళ్ళకు బ్లూ ఫిలిం బ్లూ మీడియా ఉంది, ఆ బ్లూ మీడియాలో ప్రచురించుకుంటాం తప్పితే వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదు.
మీద కూడా వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది. అంటే ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ ఇస్తున్నారు, ప్రభుత్వం ఇంతవరకు కూడా నివేదిక ఇవ్వలేదు అని చెప్పేసి కూడా మీ మీద కొన్ని కామెంట్స్ చేస్తుంది ప్రభుత్వం.
మూడు రోజుల క్రితం డయేరియా మూడు సందుల్లో వచ్చింది. వచ్చిన వెంటనే అలర్ట్ అయ్యి మేము నాలుగు సహాయక కేంద్రాలు ఏర్పాటు చేసాం. ప్రతిరోజు నేను కానీ మంత్రి నారాయణ గారు అయితే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి హాస్పిటల్లోనూ సందర్శిస్తున్నారు. అంతేకాకుండా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, నేను, నారాయణ గారు ప్రతినిత్యం దాన్ని కోఆర్డినేట్ చేస్తున్నాం. జిల్లా అధికారులు అయితే పరిగెడుతున్నారు, ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అని. అతి జాగ్రత్తలు సహాయం చేసిన వాటర్ బాటిల్ తనుపంచినట్టుగా ఇచ్చుకుంటే ప్రజలందరూ తిరగబడితే ఐదు నిమిషాల్లో వెనక్కి వెళ్ళిపోయారు. ఇవాళ ప్రజల దగ్గరికి మీరు వెళ్ళే పరిస్థితి లేదు. మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల చెంతనే ఉంటాం. మీకు ప్రజల దగ్గరికి వెళ్తే మీరు చేసే ఇటువంటి చెత్త ప్రచారానికి ప్రజలైతే తిరగబడి మిమ్మల్ని కొట్టే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి పేపర్లకు స్టేట్మెంట్ ఇవ్వడానికి పరిమితం అయిపోయారు.